అందరికీ హాయ్ అండి, నా పేరు నిర్మల అండి. చూడండి నా దగ్గర ఏమున్నాయో. ఇదిగో ఇవి ఎందుకు పనికి రావండి, ఎవరైనా ఇవి పడేయాల్సిందే. ఇవి కుండీలు అవి ఇరిగిపోయినాయండి. చూడండి ఇదిగో ఇంత విరిగిపోయినాక ఎవరికైనా యూజ్ అవుతాయా అండి? కానీ నాకు మాత్రం యూజ్ అవుతుంది. బాగుందా? చూడండి నేనేం చేస్తాను. ఇదిగో చూడండి, కొంచెం గమ్ము పెట్టుకుందాము. ఇదిగో ఇప్పుడు దీనికి గమ్ము పెట్టుకున్నానండి. ఇది ఆరిపోయేలోగా దీనికి వేసుకుందాం పెయింట్. చూడండి ఇదిగోనండి, నాకైతే గ్రీనే ఎక్కువ ఇష్టం అండి. ఎందుకంటే మొక్కలు గ్రీన్గా ఉంటాయి, ఈ కలర్స్ కూడా గ్రీనే వేయాలనిపిస్తుంది. ఇప్పుడు మనము పెయింట్ వేసుకుందాం దీనికి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇది నేను ఎక్కడ పెడతానో మీరు చూడండి. చూడండి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇదిగో నేను ఇది ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటాను. బాగుందా అండి? కొంచెం పచ్చిగా ఉందండి, ఇప్పుడే కదా పెయింట్ వేసి పెట్టుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్.